Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి నేను second flight journey అయితే చేయబోతున్నానండి. ఫస్ట్ టైం అయితే ధార్మిక నేనైతే ఫ్లైట్ జర్నీ అయితే చేసామండి, హైదరాబాద్ టు సూరత్. ఇది వచ్చేసి బావతో పాటు ఇంకా ముగ్గురం కలిసి అయితే హైదరాబాద్ టు గోవా, గోవా టు సూరత్ అయితే వెళ్ళబోతున్నాము. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే ధార్మిక నేను ఇద్దరమే వెళ్ళాం కదండి హైదరాబాద్ టు సూరత్. ఇంకా అప్పుడైతే వీడియో కూడా సరిగ్గా షూట్ చేయలేకపోయాను, కొంచెం భయం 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 భయంగానైతే ఉండే అండి. అందుకోసమే ఇప్పుడు బావ అయితే వస్తున్నారు కాబట్టి ఇంకా కొంచెం ధైర్యంగానైతే వీడియో షూట్ చేసుకోబోతున్నాను. వీడియో క్లిప్స్ కూడా చాలా చాలా యాడ్ చేశానండి. వీడియో అయితే చివరి వరకు చూసేయండి. మేమైతే ముందు రోజే బావ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి, అన్నయ్య వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇంట్లో అయితే నైట్ అయితే స్టే చేసి ఎర్లీ మార్నింగ్ ఇంకా లెవెన్ ఓ క్లాక్ వరకు అయితే మేము ఎయిర్పోర్ట్ అయితే బయలుదేరామండి. చూస్తున్నారు కదా హైదరాబాద్లో. ఇంకా మధ్యలోనే క్యాబ్లో అయితే ధార్మిక అయితే ఇలా పడుకుండి పోయింది. చల్లగా గాలి వస్తూ ఉంటే తనైతే మధ్యలోనే చక్కగా పడుకుందండి. జర్నీ అయితే చాలా జర్నీస్ అయితే అయిపోయాయండి. మేము మ్యారేజ్ కోసం అయితే తెలంగాణ వచ్చాము ఫైవ్ డేస్. ఇంకా ఫైవ్ డేస్ ఫుల్గా అయితే జర్నీసే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మేము ట్రైన్ టికెట్ బుక్ చేస్తే అదైతే బుక్ కాలేదు. ఇంకా ఇమీడియట్లీ అప్పటికప్పుడు ఫ్లైట్ అనేది బుక్ చేసుకొని అయితే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు మేము చేసే జర్నీ వచ్చేసి హైదరాబాద్ టు గోవా అండి, గోవా టు సూరత్. ఇంకా డైరెక్ట్ ఫ్లైట్కి అయితే వెళ్ళలేదు. ఇంకా మధ్యలో అయితే గోవాలో టూ అవర్స్ అయితే వెయిట్ చేసి మళ్ళీ అక్కడి నుంచి అయితే మేము సూరత్ అయితే వెళ్ళిపోతాము. మాకైతే హైదరాబాద్లో టూ టు త్రీ వరకు అయితే ఫ్లైట్ అయితే ఉందండి. టూకి ఉంది ఫ్లైట్, టూకి ఎక్కితే త్రీకి అయితే డ్రాప్ చేస్తుంది గోవాలో. ఇంకా గోవాలో అయితే రీచ్ అయిపోయిన తర్వాత ఒక టూ అవర్స్ అయితే వెయిట్ చేయాలండి. ఫైవ్ ఓ క్లాక్ ఉంది ఫ్లైట్, ఫైవ్కి ఎక్కితే సిక్స్ వరకు అయితే మేము సూరత్లో రీచ్ అయిపోతాము. ఇంకా చూసారు కదండి, ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ధార్మిక అయితే లేచింది. ఇంకా లగేజీ అయితే ఒకటే ఉంది మాకు, పెద్ద బ్రీఫ్ కేసే, లాస్ట్ టైం తీసుకొచ్చిన బ్రీఫ్ కేసే అనమాట ఇది. వీడియో అయితే చాలా కష్టపడి అయితే షూట్ చేశానండి. వీడియో చివరి వరకు అయితే తప్పకుండా చూసి అయితే ఒక లైక్ ఇచ్చి నాకైతే ఒక కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇక్కడ క్యాబ్ అయితే దిగాం కదండి, ఇంకా క్యాబ్ అతనికి అయితే డబ్బులు అయితే ఇచ్చేసి మేము లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ బావ అయితే ప్రూఫ్స్ అయితే అడుగుతున్నాడు, ఆధార్ కార్డ్స్, ఇంకా నాదైతే ఓటర్ ఐడి చూపించాలి, ఇంకా ధార్మిక ఆధార్, బావ ఆధార్, నా ఓటర్ ఐడి అయితే తీసేసి ఇంకా లైన్లో అయితే నిలబడ్డామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ధార్మిక అయితే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎప్పుడెప్పుడు ఫ్లైట్ ఎక్కుతానా అని. ఇంకా లైన్లో అయితే నిలబడ్డామండి. ఒక టూ మినిట్స్ నిలబడ్డ తర్వాత ఇంకా మాదైతే వెరిఫికేషన్ చేస్తున్నారండి మా ఆధార్ కార్డు. ఇంకా వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాము. చూస్తున్నారు కదండి. ఇంకా మేము లాస్ట్ టైము ధార్మిక నేను వెళ్ళినప్పుడు అయితే కొంచెం భయం భయంగా ఉండే అండి. కొంచెం కాదండి, చాలా భయంగా ఉంది. ధార్మికను తీసుకొని ఒక్కదాన్నే ఫ్లైట్ జర్నీ అంటే ఫస్ట్ టైం అప్పుడైతే చాలా అంటే చాలా భయపడ్డానండి. అప్పుడు మమ్మీ వచ్చి అయితే డ్రాప్ చేసింది, కానీ లోపలికైతే రారు కదండి వాళ్ళు. ఇంకా గేట్ వరకు అయితే వచ్చి డ్రాప్ చేసి అయితే వెళ్ళిపోతారు. ఇప్పుడైతే బావ అయితే ఉన్నాడు కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ బోర్డింగ్ పాస్ అయితే ఇస్తారు కదండి, అంటే టికెట్స్. ఇంకా అక్కడికైతే వెళ్ళడం కోసం చాలా మంది అయితే లైన్ అయితే ఉంది. వన్ అవర్ ముందు అయితే వచ్చాం కాబట్టి ఇంకా ఇక్కడ వెయిట్ చేస్తున్నాము.
ఎక్కడికి వెళ్తాను? ఎక్కడికి వెళ్తాను? అక్కడ వెనక్కి జరు, కనిపించట్లే నువ్వు. ఉమ్. అటు పో, ముందుకో. అట్లా పోతానవా?
లైన్ చూసారు కదండి, చాలా లైన్ అయితే ఉండే. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే వెయిట్ చేసాము బోర్డింగ్ పాస్ తీసుకోవడం కోసం. ఇంకా చివరికైతే బావ అయితే వెళ్ళైతే బోర్డింగ్ పాస్ అయితే తీసుకుంటున్నాడండి. ఇంకా లగేజ్ అయితే ఉంటుంది కదా, లగేజ్ కూడా వాళ్ళకైతే అప్పచెప్పాలి. ఇంకా మేమైతే టూ ఫ్లైట్స్ కదండి, లగేజ్ అయితే ఇక్కడ మధ్యలో మళ్ళీ గోవాలో తీసుకోవాలా లేదా అని అయితే బావ అయితే ఇక్కడ మొత్తం అయితే ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కుంటున్నాడు. అవసరం లేదని చెప్పారు వాళ్ళు. ఇంకా బ్యాగ్స్ ఏమైనా చేతిలో హ్యాండిల్ చేసే బ్యాగ్స్ ఏమైనా ఉన్నాయా లేదా అని అయితే అడిగారు. నార్మికది నాది ఇద్దరిది హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా అవైతే ఇవ్వలేదండి, ఓన్లీ ఈ లగేజ్ బ్యాగ్ అయితే ఇచ్చేసాము, బ్రీఫ్ కేసు. ఇంకా బోర్డింగ్ పాస్ అయితే ఇచ్చారండి మాకు. హైదరాబాద్ టు గోవా ఒక బోర్డింగ్ పాస్, ఇంకా గోవా టు సూరత్ ఇంకా బోర్డింగ్ పాస్ అయితే ఇచ్చారు వేరు వేరుగా. ఇక్కడైతే లగేజీ మొత్తం మన హ్యాండ్ బ్యాగ్ లో ఉన్న మొబైల్స్ కానీ చార్జర్స్, ఇయర్ బడ్స్ అన్ని రకాలుగా జెంట్స్వి జెంట్స్ పెట్టుకున్న బెల్ట్ కూడా తీసి ఇంకా ఈ బాస్కెట్ లో వేసేయాలి. ఇంకా అన్ని రకాలుగానైతే వేసేస్తున్నానండి. ఇందులో వేసేసి అయితే వాళ్ళు అయితే స్కాన్ చేస్తారు. ఇంకా హ్యాండ్ బ్యాగ్ కూడా పెట్టేయాలి. నేను తీసే మొబైల్, వీడియో తీసే మొబైల్ కూడా అందులో పెట్టేయాలి కాబట్టి ఇంకా మొబైల్ కూడా పెట్టేశానండి. పూర్తిగా వీడియో అక్కడ తీయలేకపోయాను. ఇక్కడైతే బావ మిగతా మూడు బోర్డింగ్ పాసెస్ అయితే ఉన్నాయా, గోవా టు సూరత్ వెళ్ళే బోర్డింగ్ పాసెస్ నీకు ఇచ్చానా లేదా అని అయితే అడుగుతున్నారు. ఇంకా నా బ్యాగ్లో నేనైతే ఉన్నాయని అయితే చూపించానండి. బావ చేతిలోనైతే హైదరాబాద్ టు గోవా వెళ్ళే బోర్డింగ్ పాసెస్ అయితే ఉన్నాయి. ఇంకా మధ్యలో అయితే ఈ విధంగా తండ్రి కూతుర్లు అయితే ఇంకా ఈ విధంగా వీడియో అయితే తీసుకుంటున్నారండి. చూస్తున్నారు కదండి. వాళ్ళిద్దరు అక్కడ వీడియో తీసుకుంటూ ఉంటే నేనైతే ఇక్కడ వీడియో అయితే వీళ్ళిద్దరు తీస్తున్నాను. ధార్మిక అయితే హాయ్ చెప్తుంది, మీరు కూడా హాయ్ అని కామెంట్ చేయండి. ఇంకా అక్కడ ఫోటోషూట్ అయితే ధార్మికది బావది కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా ముందుకైతే వెళ్ళిపోతున్నామండి. మాకు ఇచ్చిన గేట్ నెంబర్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. దారిలోనైతే ఈ విధంగా కూడా వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను.
ఇంకా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎస్కలేటర్ అండి, వాక్ చేసే ఎస్కలేటర్ అన్నమాట. ధార్మిక అయితే దీనిలో వెళ్తూ అయితే చాలా ఎంజాయ్ చేస్తుంది. ఇంకా చిన్న చిన్న మూమెంట్స్ కూడా తన క్లిప్స్ అయితే నేను యాడ్ చేస్తానండి అక్కడక్కడ. తన ఎంజాయ్ చేసిన విధానం కానీ, ఎయిర్పోర్ట్ లో కానీ ఫ్లైట్ లో కానీ తాను ఎంజాయ్ చేసింది అయితే క్లిప్స్ అనేది యాడ్ చేస్తాను. తను ఫన్నీ ఫన్నీగా కూడా మాట్లాడిందండి. ఆ వాయిస్ ఓవర్ పెడదాం అనుకుంటే మధ్య మధ్యలో మ్యూజిక్స్ అయితే వస్తున్నాయి. ఇంకా మ్యూజిక్ పెట్టడం వల్ల కాపీ రైట్ అనేది పడుతుంది కాబట్టి నేను మ్యూజిక్ అనేది యాడ్ చేయలేదు. మీకు షార్ట్స్ రూపకంగానైతే అందుబాటులో పెడతానండి నా ఛానల్లోనే. హాఫ్ అన్ అవర్ టైం అయితే ఉండండి. ఇంకా మేమైతే ఇక నిల్చొని అయితే వచ్చి పోయే ఫ్లైట్స్ని అయితే విజిట్ చేస్తున్నాము, చూస్తున్నాము. చూస్తున్నారు కదండి చక్కగా. ఇంకా బోర్డింగ్ పాస్ అయితే ఇక్కడ చెక్ చేస్తున్నారు. హాఫ్ అన్ అవర్ అయితే కంప్లీట్ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ తర్వాత బోర్డింగ్ పాస్ అయితే చెక్ చేస్తున్నారు. ఆ లోపు అయితే ఇక్కడ కొంచెం వీడియో తీద్దామన్నట్టయితే ఇక్కడ ఒక క్లిప్ అయితే యాడ్ చేస్తున్నానండి. వీళ్ళంతా లైన్ లో నిలబడ్డారు. బోర్డింగ్ పాస్ అనేది చెక్ చేయించుకొని ఇంకా ఫ్లైట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నారు. ధార్మిక డ్యాన్స్ అయితే చూసేయండి.
Moi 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 moi.
వెనకకు చేయి.
ఇంకా బోర్డింగ్ పాస్ అనేది చెక్ చేశారండి. వీళ్ళంతా హైదరాబాద్ టు గోవా అయితే వెళ్ళే ప్యాసింజర్స్ అన్నమాట. ఇంకా వీళ్ళిద్దరైతే చూస్తున్నారు కదా, ధార్మిక బావ అయితే ఎస్కలేటర్ పైన అయితే వెళ్తున్నారు. అక్కడ చాలా మెంబర్స్ అయితే ఉన్నారని నేనైతే స్టెప్స్ లో అయితే వెళ్ళిపోయానండి. ఇంకా డైరెక్ట్ ఫ్లైట్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నామండి. బస్ అయితే ఏం పెట్టలేదు. లాస్ట్ టైం అయితే బస్సులో తీసుకెళ్ళి అయితే ఫ్లైట్ దగ్గర అయితే దించారు. ఇప్పుడైతే డైరెక్ట్ గానైతే మేము వెళ్ళిపోతున్నాము. మేము ఎక్కబోయే ఫ్లైట్ వచ్చేసి ఇండిగో అండి. ఇంకా హైదరాబాద్ టు గోవా వెళ్ళే ఫ్లైట్. ఇక్కడైతే ఇంకొక ఫ్లైట్ అనేది ఆగింది. దాన్ని అయితే క్లారిటీగా వీడియో తీద్దామన్నట్టయితే ఈ క్లిప్ అనేది యాడ్ చేశాను, మీకు కూడా చూపిస్తున్నాను. ఇంకా డైరెక్ట్ గానైతే ఫ్లైట్ లోపలికి అయితే వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదండి. మాకైతే సీట్ అయితే బావకు ఫస్ట్ వచ్చిందండి. ఫస్ట్ ఒక ఫోర్ ఫైవ్ రోస్ ముందు అయితే బావ సీట్ అయితే వచ్చింది ఇండివిజువల్ గా. మాకైతే ధార్మికకు నాకు బ్యాక్ నుంచి ఫిఫ్త్ సీట్ అయితే వచ్చింది. ఇక్కడ బావ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఈ సీట్ అయితే నీది, ఇక్కడ రో ఇక్కడ చూసుకుంటా వెళ్ళు అని అయితే మాకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు బావ. ఇంకా బావ అయితే బావ సీట్లో అయితే కూర్చున్నాడండి. మాకైతే మా బోర్డింగ్ పాస్ అయితే ఇచ్చేసాడు బావ. ఇంకా మేమైతే మా సీట్లో అయితే మేము వెళ్ళిపోతున్నాము. చూస్తున్నారు కదండి. ఇంకా లాస్ట్ టైం అయితే ఎక్కాం కదండి, కొంచెం అయితే అనుభవం అయితే ఉంది. ఇంకా మా సీట్లో అయితే మేము కూర్చొని అయితే ఇంకా బెల్ట్ అయితే పెట్టేసుకుంటున్నాము. లాస్ట్ టైం అయితే బెల్ట్ పెట్టుకోవడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డానండి నేను. లాస్ట్ టైము నేనైతే చెప్తాను, ఒక మాట అయితే వినండి. లాస్ట్ టైం కూడా నాకు బెల్ట్ పెట్టడం నేర్పించిందంటే ధార్మికనే. నాకు బెల్ట్ కూడా పెట్టుకోవడానికి రాలేదు. తను ఎవరు పెట్టుకునేటప్పుడు చూసిందో కానీ అమ్మ అట్లా కాదు ఇలానైతే పెట్టుకోవాలి అని అయితే నాకు బెల్ట్ పెట్టుకోవడం అయితే ధార్మికనే నేర్పించింది. ఫస్ట్ టైం కదండి తను ఎక్కడం కూడా, లాస్ట్ టైం ఫస్ట్ టైమే కానీ తానే నేర్పించింది. ఈసారి అయితే నేను బెల్ట్ పెట్టుకుంటాను చూడమ్మా, నువ్వు కూడా ఇలానే పెట్టుకోని అయితే చూపిస్తుంది నాకు. ఇంకా ఎట్లా నేర్చుకున్నావురా ధార్మిక అంటే, లాస్ట్ టైం అయితే నేను నీకు నేర్పించిన కదమ్మా, అప్పుడైతే నేర్చుకున్నా నేను బెల్ట్ పెట్టుకోవడం అని అయితే ఇక్కడ నాకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. చూస్తున్నారు కదా, బావ అయితే ముందు రోలో కూర్చున్నాడు, ఇంకా తనైతే కనిపించట్లేదు. నార్మల్గా నేనైతే షూట్ చేస్తున్నాను ఈ విధంగా. నా కొంచెం అయితే ఫ్రంట్ బ్యాక్ సీట్స్ అయితే ఈ విధంగా షూట్ చేశానండి నేను ఫ్లైట్ మొత్తాన్ని. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదండి, దారవ తల్లి అయితే ఇంకా ఫ్లైట్ లో తను ఇన్స్ట్రక్షన్స్ బుక్స్ అయితే ఉంటాయి కదండి, సీట్ ముందైతే ఉంటాయి పాకెట్ లో, అవైతే తీసి ఇక్కడ ఏం చేస్తున్నావమ్మా అని అంటే చదువుతున్నాను అని అయితే చెప్తుంది దారవ తల్లి. ఇంకా బావైతే ఫ్రంట్ సీట్ అని చెప్పాను కదండి, ఇంకా మా దగ్గరకైతే వచ్చాడండి. మేమేం చేస్తున్నామని అయితే చూడ్డానికైతే వచ్చాడు. ఇక్కడ బిస్కెట్ ప్యాకెట్ ఉండే ధార్మిక బ్యాగ్ లో, ఇంకా అది తీసి అయితే మేము గుడ్డే బిస్కెట్ అయితే తింటున్నాము. నాకు మార్నింగ్ అయితే కొంచెం ఫుడ్ అనేది తక్కువగా తీసుకున్నానండి, కొంచెం హెల్త్ అనేది బాగాలేకుండే, స్టమక్ అనేది అప్సెట్ ఉండే, అందుకోసమే ఇంకా మార్నింగ్ కొంచెమే తిన్నానని ఇంకా ఇప్పుడైతే తను ఇచ్చిన బిస్కెట్స్ అయితే తింటున్నాను. ఇంకా ధార్మిక నేను ఈ విధంగానైతే ఫుడ్ అనేది ఎంజాయ్ చేసామండి ఫ్లైట్లో. చూస్తున్నారు కదా, ధార్మిక నేను చాలా వీడియోస్ అయితే షూట్ చేసుకున్నామండి. ఇంకా ఆ లోపు అయితే ఫ్లైట్ అయితే మూవ్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చాలా స్లోగా అయితే మూవ్ అవుతుంది. ఇంకా ఇక్కడ హైదరాబాద్లో అయితే ఫ్లైట్ ఒక హాఫ్ అన్ అవర్ డిలే ఉండే అండి. టూ థర్టీకి ఏమో ఎక్కాము, మేము దిగేసరికి అయితే త్రీ థర్టీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బావ అయితే వాళ్ళను అడిగేసి అయితే మా దగ్గర ఉన్న సీట్ అయితే ఖాళీగానే ఉంది కదండి, ఇంక ఇక్కడ వచ్చి అయితే కూర్చున్నాడు బావ. ఇంకా ఇక్కడ నుంచి అయితే వీడియోస్ అయితే కంటిన్యూ అయిపోతాయి కంటిన్యూగా. ఇంక ఇక్కడ ఫ్లైట్ అనేది పైకి అయితే ఎగురుతుందండి. ధార్మిక అయితే కొంచెం భయపడింది ఫ్లై అవుతూ ఉంటే. లాస్ట్ టైం కూడా ఫ్లై అవుతూ ఉంటే తను అప్పటికైతే పడుకుంది, తనకు అంతగా ఏమైతే తెలియలేదు. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేనైతే వీడియో కూడా షూట్ చేశాను. ఫ్లై అవుతూ ఉంటే ఫస్ట్ అయితే చాలా స్పీడ్గా అయితే వెళ్తుంది. ఇంకా ఈ విధంగా చూస్తున్నారు కదా, కొంచెం స్పీడ్గా వెళ్ళైతే ఇంకా ఫ్లై అయిపోయిందండి పైకి. ఇంకా మీకు ఈ లొకేషన్ చూస్తుంటేనే అర్థమైపోతుంది పైకి అయితే ఫ్లై అయిపోతుందని. ఇంకా అప్పుడైతే కొంచెం మనము జాయింట్ వీల్ అయితే ఎక్కుతాం కదండి, ఆ విధంగానైతే ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇంకా పైకి వెళ్తూ ఉంటే ఇక్కడ ధార్మిక అయితే చాలా ఎగ్జైట్మెంట్ అయితే అయిపోయిందండి.
ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ముందుగానైతే ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయండి. వాళ్ళు ముందుగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. అది ఎక్స్ప్లెయిన్ చేయకముందే ముందుగా ఇక్కడ బుక్స్ అయితే ఉంటాయి. లాస్ట్ టైం కూడా ధార్మిక ఇవన్నీ ఏంటి అని అయితే అబ్జర్వ్ చేస్తూ అయితే చూసింది. ఇంకా ఇప్పుడు బావ అయితే చూస్తున్నాడు. బావతో పాటు ఏమేమి ఉన్నాయైతే ధార్మిక చూస్తుంది బుక్స్లో. ఇంకా డీప్గానైతే చాలా అబ్జర్వ్ చేస్తున్నారండి బుక్స్ని. ఏదో ఐఏఎస్ ఐపీఎస్కి చదువుతున్నట్టయితే అబ్జర్వ్ చేస్తున్నారు వీళ్ళిద్దరూ బుక్స్ లోనైతే. ఇంకా లాస్ట్కి అయితే ఇవన్నీ అయితే ధార్మికకు బావ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అట్లనే ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. తనకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనేది చూసేయండి.
ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవుతుంది. ఎయిర్ బ్యాగ్ గాలి రావడం కోసం, శ్వాస రావడం కోసం అని ఇట్లా ఎయిర్ బ్యాగ్ ఎయిర్ బ్యాగ్ ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా రావాలంటే ఇట్లా పట్టుకోవాలి. సరేనా? అయిన తర్వాత ఏదైనా ఎమర్జెన్సీ అయితే చూసినా అప్పుడు జాకెట్ ఉంటుంది, జాకెట్ వేసుకోవాలి. జాకెట్ వేసుకొని ఇట్లా గాలి ఊదాలి లోపల. గాలి ఊది జాకెట్ వేసుకొని గాలి ఊదాలి. ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా రాఫ్ట్ ఉంటుంది. ఎక్కడన్నా మనం కింద వాటర్లో పోయిందనుకో ఫ్లైట్, రాఫ్ట్ ఉంటుంది అన్నమాట, లోపల ఉంటుంది అందులో. అది తీసుకోవాలి. తీసుకుని దాని మీద కూకోవాలి. ఇట్లా ఇట్లా కూకోవాలి. వాటర్ మీద ఇట్లా పెట్టుకుని కూర్చోవాలి. ఇట్లా కూర్చొని ఇది పెట్టుకున్నాం అనుకో, కింద పడం, మనం ఇటు పోము. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇది ల్యాండ్ మీద జమ అయింది. ఇక్కడ ఇట్లా ఇట్లా ల్యాండ్ చేయాలి, ఇట్లా చేయాలి. అర్థమైందా నీకు? అట్లా.
బావ చేసిన ఎక్స్ప్లెయిన్ అయితే మొత్తం వినింది. ఏం చేసిండ్రా పప్ప, ఏమేం చెప్పిండ్రా అని అంటే ఇక్కడ నాకైతే సైగలతో అయితే ఎక్స్ప్లెయిన్ చేసింది. బావ అయితే మాస్క్ ఇలా పెట్టుకోవాలి, తర్వాత ఫ్లైట్ అనేది వాటర్లో వెళ్ళిపోతే ఈ విధంగా జాకెట్ వేసుకోవాలి, ఇవన్నీ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాడు కదండి. తనైతే ఈ విధంగానైతే జాకెట్ వేసుకోవాలి, ఇలా మాస్క్ పెట్టుకోవాలని అయితే సైగలతో అయితే చూపిస్తుంది. ఇంకా తనైతే ఈ విధంగా ఫన్నీ ఫన్నీగానైతే చేసిందండి. ఫ్లైట్లో తనకి ఇష్టంగానైతే కూర్చుంది. చివరికైతే అక్కడ హా ఫ్లైట్లో హోస్టర్స్ అయితే ఉంటారు కదండి, ఫ్లైట్ హోస్టర్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళైతే వచ్చి తనైతే ఒక ఆమె ఫైవ్ హండ్రెడ్ చేంజ్ అయితే ఉందా అని అయితే అడిగింది. ధార్మికకి ఏమర్థమైంది అని అంటే ఫైవ్ హండ్రెడ్ తీసుకో అన్నట్టు అయితే అర్థమైంది. ఇక్కడైతే మేమిద్దరం అదే కన్వర్జేషన్లో అయితే ఉన్నాము. ఫైవ్ హండ్రెడ్ తీసుకో అమ్మా, తనైతే ఫైవ్ హండ్రెడ్ ఇస్తుంది కదా ఆ అని అయితే అంటుంది. కాదమ్మా, తను ఫైవ్ హండ్రెడ్ చేంజ్ కావాలి అని అయితే అడిగింది అని అయితే బావా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఇంకా మిడిల్ వరకు వెళ్ళిన తర్వాతనైతే ఇంకా మబ్బులు అయితే ఈ విధంగా ఉన్నాయండి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే మేము నైట్ అయితే జర్నీ చేసాం కదా, ఇంకా నైట్ అయితే అంత ఏం తెలియలేదు, ఓన్లీ లైట్సే ఉండే. ఇంకా ఇప్పుడు డేలో అయితే వెళ్తున్నాం కదండి, డేలో మాకైతే చక్కని లొకేషన్ అయితే చూసామండి మేము.
ఏమైంది?
సౌండ్ వస్తలేదా?
ధార్మిక అయితే మధ్యలో చెవు నొస్తుందమ్మా అని అయితే కాసేపు అయితే ఏడ్చిందండి ఫ్లైట్లో. ఇంకా చివరికైతే బావ అయితే కాళ్ళపైన కూర్చోబెట్టుకున్నాడు. ఈ విధంగా తనకైతే కొంచెం భయం వేసింది. ఇంకా ఆ సౌండ్కైతే తనకు చెవులు అనేది గడలు పడ్డట్టు అవడం వల్ల తనైతే ఇంకా ఏడుస్తూనే ఉండే, చాలాసేపు అయితే ఏడ్చింది. ఇంకా ఇలా ఊరుకోబెట్టేసి అయితే తనకి ఇలా బుక్ ఇవ్వడం వల్ల కాసేపు అయితే ఆ బుక్ను చూసుకుంటూ అయితే సైలెంట్గా ఊరుకుందండి. ఇది వచ్చేసి ఓ ఫస్ట్ ఫ్లైటే కదండి. ఇంకా గోవా టు సూరత్ వెళ్ళే ఫ్లైట్లో ఇంకా ఎంత ఏడుస్తుందో అనుకున్న ఆ ఫ్లైట్లో కూడా చాలా ఏడ్చింది. తనకు చెవి నొప్పి అనేది చాలా వచ్చిందండి. ఇంకా గోవా అయితే రీచ్ అయిపోయాము. చూస్తున్నారు కదా, మీకు లొకేషన్ అనేది కనిపిస్తుంది, సముద్రము గోవాలో బీచ్ ఇదంతా. ఇంకా పైనుంచి అయితే లొకేషన్ చాలా చక్కగా కనిపిస్తుంది. మాకున్నది టూ అవర్సే కాబట్టి మేము బయటికి అయితే వెళ్ళలేకపోయామండి గోవాలో. ఇంకా గోవా అయితే చేరుకున్నాము. చూస్తున్నారు కదా, ఫ్లైట్ అనేది గోవా అయితే రీచ్ అయిపోయింది. ఇంకా కిందికి అయితే దిగుతూ ఉంటే ఫ్లైట్ చాలా అయితే భయం వేస్తుందండి. ధార్మిక అయితే చాలా భయపడింది. అందుకే బావ అయితే ధార్మిక కళ్ళు మూసుకొని అయితే ఇంకా గట్టిగా అయితే పట్టుకున్నాడండి. ఇంకా మేమైతే గోవా అయితే రీచ్ అయిపోయాము. ఇంకా బయటికి అయితే వెళ్తున్నామండి ఫ్లైట్ నుంచి. ఇంకా ధార్మిక అయితే ఇంకా దిగడం వెంటనే సూరత్ అయితే వచ్చింది అనుకొని అయితే తను ఎగ్జైట్మెంట్ గానైతే ఉరుకుతుంది. ఇంకొక ఫ్లైట్ ఎక్కాలి అని అంటే ఇంకా ఇంకా ఫ్లైట్ ఎక్కాలా అని అయితే కొంతసేపు అయితే ఏడ్చిందండి. తర్వాత అయితే ఊరుకుంది. ఇంకా మేమైతే గోవా రీచ్ అయిపోయాం కదండి. ఇంకా ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వెళ్తున్నాము. మేము ఎక్కే ఫ్లైట్ అయితే ఇంకొక టూ అవర్స్ అయితే టైం ఉంది కదండి. ఇంకా లోపలికైతే వెళ్ళి కూర్చుందాం అన్నట్టయితే వెళ్తున్నాము. ఇంకా టూ అవర్స్ టైం అయితే అనుకున్నాం కదా, మేము త్రీ అవర్స్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చిందండి. మాకు ఫైవ్ ఓ క్లాక్కి ఫ్లైట్ ఉంటే సిక్స్ థర్టీకి అయితే డిలే అయిపోయిందండి. సిక్స్ థర్టీకి మళ్ళీ ఎక్కాము. ఇంకా ఇక్కడైతే ఈ వీడియో వచ్చేసి హైదరాబాద్ టు గోవా అయితే చూసారు కదండి. నెక్స్ట్ పార్ట్ టూ వీడియో అయితే వస్తుంది, గోవా టు సూరత్. ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది. వీడియో చూసినందుకు thank you friends. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.